నమస్కారం అండి. ఈరోజు ఈ పత్రికా సమావేశం నగర మరియు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు ఎల్లుండు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాల గురించి మా జిల్లా అధ్యక్షుల వారు మీకు వివరిస్తారు. అలాగే ఈనాటి ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి ముఖ్యులు జిల్లా అధ్యక్షులు శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు శ్రీ మార్టిన్ లూథర్ గారు, అలాగే జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి మోతా శారద గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బెజవాడ రంగా గారు, అలాగే మరి సీనియర్ సీనియర్ పార్టీ మరి ఒక సీనియర్ పార్టీ నాయకులు అబ్దుల్లా షరీఫ్ గారు, అలాగే దేవత సుధాకర్ గారు, అలాగే రాష్ట్ర I N T U C general secretary J T Ramarao గారు, అలాగే పిసిసి మెంబర్ చింతాడ వెంకటేశ్వరరావు గారు, అలాగే బీసీ నాయకులు సత్యనారాయణ గారు, ఇజ్జానోత్ సత్యనారాయణ గారు, చిన్న మురళి గారు, అలాగే జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ గారు, మరి యొక్క సీనియర్ కాంగ్రెస్ నాయకులు కిషోర్ కుమార్ జైన్ గారు, అలాగే నగర ఎస్సీసెల్ అధ్యక్షులు ఇలా ఇలా రండి.
అందరినీ చూస్తుంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పూర్వం వైభవం వచ్చిందా అనే భావన కలుగుతుంది. ముఖ్యంగా గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం, తిరుపతి లడ్డు మీద చాలా వివాదాలు, ఎవరు పడితే వాళ్ళు పేపర్ స్టేట్మెంట్లు అన్నీ కూడా ఇచ్చి, పేపర్ చూసినా టీవీ చూసినా తిరుపతి లడ్డే. మరి వేళ తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు, మేము శాంపిల్ని అక్కడ పంపించాం, గుజరాత్ స్టాండర్డ్ ల్యాబ్స్లో టెస్ట్ చేయించాం. అందులో పంది కొవ్వు, గుడ్డు కొవ్వు, అలాగే చేపల నూనె ఇవన్నీ కూడా ఈ నెయ్యిలో కలిసి ఉన్నాయని చెప్పి మాకు రిపోర్ట్ వచ్చిందని చెప్పి ఖచ్చితంగా ఆయన చెప్తున్నాడు, రిపోర్ట్ చూపెడుతున్నాడు, ప్రెస్లో కూడా చెప్పాడు.
మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏదో స్టేట్మెంట్లు ఇస్తున్నారు. బాగుంది, చాలా సంతోషం. మరి నెయ్యిలో ఖచ్చితంగా కల్తీ జరిగిందని మీకు రికార్డెడ్గా సర్టిఫి సర్టిఫికేట్ అవన్నీ కూడా వచ్చి రికార్డెడ్గా మీకు తెలిసి ఎవరు దీనికి బాధ్యులు కూడా మీకు తెలుసు. మెయిన్ బాధ్యులు ఎవరవుతారు? తిరుపతి దేవస్థానం ఈవో అవుతాడు, అలాగే తర్వాత చైర్మన్ వీళ్ళ బాధ్యులు అవుతారు. బాధ్యులు ఎవరో తెలుసు, కల్తీ జరిగిందని తెలుసు. ఈ వేళ వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు మరి కల్తీ జరిపిన వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇదేదో పొలిటికల్ డ్రామా లాగా చేస్తున్నాడు తప్ప నిజంగా జరిగి ఉంటే రికార్డెడ్ ప్రూఫ్లు ఉన్నాయా, ఎవరు చేశారో తెలుసు, వాళ్ళు ఎందుకు ఈ వేళ వరకు కూడా మీరు అరెస్ట్ చేయలేదు, వాళ్ళు ఎందుకు జైలుకి పంపించలేదని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈవేళ చాలా చాలామంది పీఠాధిపతులు కానీ లేకపోతే మహామహులు అందరూ కూడా దీని మీద ఎవరో సరైన స్పందన ఎవరిది కనిపించట్లేదు. ఈవేళ మరి నెయ్యిలో కల్తీ జరిగిపోయి ఆ లడ్డులో మరి ఎవరో తినకూడని పదార్థాలన్నీ అందులో ఉన్నాయంటే మరి దాని మీద ఇది కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నట్టే. ఈవేళ వెంకటేశ్వర స్వామికి దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. మరి సాధారణంగా పీఠాధిపతులు అందరూ చెప్తారు, మన పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ప్రక్షాళన చేసుకున్నాను, పదిహేను రోజులు దీక్ష చేస్తున్నానని ఆయన కూడా దీక్ష ఏదో మొదలెట్టాడు. మరి పీఠాధిపతులు అందరూ చెప్తారు, మానవులందరూ కూడా నాలుగు రకాలు, ఒకటి క్రైస్తవ క్షత్రియులు, రెండు బ్రాహ్మణులు, మూడు వైశ్యులు, నాలుగు శూద్రులు అని. అంటే శూద్రులు ప్రక్షాళన చేసుకున్నా చేసుకోకపోయినా ఏదో గడిచిపోద్ది, ఎందుకంటే శూద్రులు అంటే నీసు మాంసాలు తినేవాళ్ళు అని వాళ్ళ భాషలో. మరి ఎలా పీఠాధిపతులు కానీ వేద పండితులు కానీ వీళ్ళందరూ కూడా నాకు తెలిసి ఒక్కొక్కరు వంద వెంకటేశ్వర స్వామి లడ్డూలు తిని ఉంటారు. ఆ లడ్డూలన్నీ కూడా మరి జీర్ణశక్తిని మన జీర్ణాశయంలోకి వెళ్ళి రక్తంగా మారి బ్లడ్ అంతా కూడా కలిసిపోయి బ్లడ్ అంతా మలినమైపోయింది. ఈ పీఠాధిపతులందరూ కూడా ఈవేళ మలినం అయిపోయిన వాళ్ళ బ్లడ్ని ప్రక్షాళన చేయాలంటే ఏం చేస్తారు? బ్లడ్ చేంజ్ చేసుకుంటారా, ఆ గ్రూపు రక్తాన్ని మార్చుకుంటారా, లేకపోతే ఆ రక్తం ఏం చేస్తారు, దాన్ని ప్రక్షాళన ఏ రకంగా చేస్తారనే దాని మీద మరి ఈవేళ మన భారతదేశంలో ఉన్న పీఠాధిపతులందరూ మాట్లాడాలి. జరిగింది చిన్న విషయం కాదు, చాలా ఘోరమైన విషయం. మరి చంద్రబాబు నాయుడు గారు నేను సిట్ వేసాను అంటాడు. సిట్టు అంటే మనకు వేరే అర్థం తీసుకుంటాం, అది కదండి. ఒక ఐజీని ఆయన ఇన్స్పెక్షన్ చేశాడు. ఆ ఐజీ గారు మనకు తెలుసు, ఐజీలు డీజీపీలు చంద్ర ఒక ముఖ్యమంత్రి దగ్గర ఏ రకంగా ప్రవర్తిస్తారు గత ప్రభుత్వంలో చూసాం. డీజీపీలు అందరూ కూడా అక్కడ హెడ్ మాస్టర్ సీఎం ఉంటాడు, ఆయన ఎలా ఆడితే అలాగ ఆడతారు వీళ్ళందరూ. మనకు తెలియదే ఉంది. సిట్ వేసారు అదేసారు అంటాడు. సిట్టు వేయటం అయ్యి కాదే బాబు చంద్రబాబు నాయుడు గారు, ఇది కొన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల యొక్క ఆత్మాభిమానానికి సంబంధించి వీళ్ళందరూ కూడా చాలా ఇదైనది. ఇది దీని మీద చాలా సీరియస్గా తీసుకోవాలి. మీరు ఏదో ఒక ఐజీతో దర్యాప్తు చేయితే ఇది జరిగే పని కాదు. మీరు ఎందుకంటే దీని ఒక సిబిఐతో దర్యాప్తు జరిపించండి. సిబిఐ దర్యాప్తు చేసి సిబిఐ కనుక ఈ లడ్డూల్లో కల్తీ నెయ్యి కలిసిందంటే శిక్షించాలి, కలలేదంటే ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళు కూడా శిక్షార్హులే. ఈవేళ రెండు టార్గెట్లు అండి. ఒకటేంటంటే కలిసింది అంటే జగన్ గారు లేచిపోతాడు, కలవలేదంటే చంద్రబాబు లేచిపోతాడు. ఇద్దరిలో ఒకరు గ్యారంటీగా లేచిపోతాడు. ఎందుకంటే ఈవేళ భారతదేశంలో వెంకటేశ్వర స్వామి భక్తులు కోట్లాది మంది ఉన్నారు. ఈవేళ వాళ్ళందరూ కూడా ఊరికనే ఊరుకోరు. ఎవరికాల వెంకటేశ్వర స్వామి కలవలేదంటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దిగజార్చిన రోజులు ఊరుకోరు, కలిసిందంటే దీన్ని కలవడానికి కారకులైన ఊరుకోడు. అందువల్ల రెండు వికెట్లు, ఒకటి జగన్ వికెట్లు ఎగిసిపోద్దా లేకపోతే చంద్రబాబు వికెట్లు వేసిపోద్దా అని త్వరలోనే తేలుతుంది. ఈ సిబిఐ దర్యాప్తు వేసినట్లయితే అది తేలడానికి అవకాశం ఉంది. మరి సిబిఐ దర్యాప్తు కూడా వైఎస్ వివేకానంద రెడ్డిలాగా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఇలా లాగితే కుదరదు. పురంధేశ్వరి గారు మన స్టేట్ బీజేపీ ప్రెసిడెంట్, ఆవిడ ఆల్రెడీ మన ఎంపీ కూడా. దీని మీద సిబిఐ దర్యాప్తు ఆరు నెలల్లో కంప్లీట్ అయిపోయేలాగా, within six months six months లోపల కంప్లీట్ అయిపోయేలాగా సిబిఐ దర్యా దర్యాప్తు చేయించవలసిన బాధ్యత కూడా మన పురంధేశ్వరి గారి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ సిబిఐ ఎంక్వైరీ జరగడం కోసం రేపు ఉదయం తొమ్మిది గంటలకే సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మన బాలేపల్లి మురళి గారు సిటీ తరపున, జిల్లా తరపున నేను ఇద్దరం కలిసి ఉదయం తొమ్మిది గంటల కాడి నుంచి రాత్రి ఐదు గంటల వరకు దీక్ష చేస్తున్నాం, నిరసన దీక్ష. ఆ దీక్షనే మన మాజీ పిసిసి ప్రెసిడెంట్, సిడబ్ల్యూసి మెంబరు మన గిడుగు రుద్రరాజు గారు వచ్చి తొమ్మిది గంటలకే ఈ ప్రారంభిస్తారు. ఈ నిరసన దీక్షను ఆయన ప్రారంభించడం జరుగుతుంది. మా వైఎస్ఆర్ మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేసే డిమాండ్ ఏంటంటే, మీరు ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు జరిపించి అతి తక్కువ కాలంలో సిక్స్ మంత్స్ లోపల తేల్చి మోసం చేసింది చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి తేల్చాలి. ఇద్దరిలో రెండులో ఏదో ఒక వికెట్ గ్యారంటీ పడిపోవాలి సిక్స్ మంత్స్ లోపల అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ రేపు నిరాహార దీక్ష చేస్తున్నాం. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే ఇరవై ఐదో తేదీ అంటే రేపు లేదు ఎల్లుండ మా పిసిసి ఒక పిలిపించారు. ఏంటంటే చంద్రబాబు నాయుడు వంద రోజులలో ఏమి చేశాడో దాని మీద వాళ్ళ మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని స్టిక్కర్లు అంటించారు. మంచి ప్రభుత్వాన్ని మన స్టిక్కర్లు అంటించకూడదు, ప్రజలే మంచి ప్రభుత్వం చెప్పాలి. ఈవేళ మా పిసిసి పిలిపించింది, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయమన్నారు. ఏంటంటే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి డబ్బులు కొట్టి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ మీకు పేదరికం పోగొడతాం, ధరలు తగ్గిస్తామని ప్రతి ఇంటికి వెళ్ళి డబ్బులు కొట్టారు. వాళ్ళు ఏ రకంగా అయితే ప్రజల ఇళ్ళకి వెళ్ళి డబ్బులు కొట్టారు, అదే విధంగా మేము కంచాలు గరిట్లు పట్టుకుని సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర డబ్బులు కొట్టి, అరే బాబు ఆరు సూపర్ సిక్స్ లో ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి మేము డబ్బులు కట్టి వాళ్ళు నిద్ర లేపడానికి రేపు ఎల్లుండి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇరవై ఐదో తారీఖుని వేళ సూపర్ సిక్స్ అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. స్త్రీ శక్తి అన్నాడు. స్త్రీ శక్తిలో ప్రతి ఇంట్లోనూ కూడా ఒక ఆడ ఆడ వాళ్ళ ఒకరికి పదిహేను వందలు అన్నాడు. నలుగురు ఉంటే నాలుగు పదిహేను ఆరు వేలు ఇంట్లో ప్రతి నెల వేస్తానన్నాడు. ఏ ఆడపిల్లకి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పదిహేను వందల రూపాయలు వేసాడు? Number one. రెండోది ఏంటంటే తల్లికి వందనం. మీకు ఎంత చంద్ర మన అంతకుముందు ఆ అదే తల్లికి వందనం, తల్లికి వందనానికి అంతకుముందేమో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి వేసేవాడు కాదు, నేను నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి వేస్తానన్నాడు. ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున వేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడు. అలాగే డబ్బు కొట్టి మన లోకేష్ గారు కూడా చెప్పాడు. మీరు ఈ స్టేట్ లో తల్లికి వందనంలో వేసిన ఒక్క మనిషిని చూపించండి. మీరు ఏ తల్లినైనా నాకు వేసాడు చంద్రబాబు నాయుడు అని చెప్పండి. ఇది రెండో పాయింట్. మూడోది, రైతులకి ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఏ రైతుకి ఇచ్చారు మీరు ఇరవై వేలు? ఏ రైతుకైనా మీరు ఇరవై వేలు ఎక్కడైనా ఇచ్చారా? వేల కొట్టుమిట్లు ఆడిపోతున్నారు రైతులందరూ కూడా, పంటలు లేక పంటల పండగ వర్షాలకు మునిగిపోయి. ఏ రైతుకి మీరు ఇరవై వేలు వేసారో చెప్పాలి. ఇక ఉచిత ఆర్టీసీ బస్సు అన్నాడు. ఉచిత ఆర్టీసీ బస్సు అందరిని ద్రాక్ష పండులా ఉంది, అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అంటాడు ఆ ఆర్టీసీ మినిస్టర్ అతను ఆడు రెడ్డి ఎవడో అన్నాడు. ఆ ఈ ఆర్టీసీ ఉచిత బస్సు సర్వీసు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని మహిళలందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు. మరి అది కూడా వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఇంకా ఆ రోజు ఏంటంటే
గ్యాస్ బండ్లండి.
గ్యాస్ బండ్లు ఇస్తానన్నాడు, మూడు గ్యాస్ బండ్లు అన్నాడు. ఏంటి ఇప్పుడు ముందు అంటాడు, ఎప్పుడో మొన్న ఇస్తానన్నాడు, అయిపోయింది. మళ్ళీ దీపావళి అంటాడు, మళ్ళీ దీపావళి అయిపోయింది, సంక్రాంతి అంటే ఏంటి ఇది అర్థం కాదు. ఇంకోటి ఏంటంటే నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. ఏది మూడు వేల రూపాయల భృతి ఎవరికి ఇచ్చావు ఈ రాష్ట్రంలో? ఒక నిరుద్యోగ చెప్పు. నువ్వు ఇవ్వలేదు సరికదా, ఆ వాలంటీర్కి ఏదో జగన్ గారు ఐదు వేలు ఇచ్చేవాడు, రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్లకి జగన్ ఐదు వేలు ఇచ్చేవాడు ఏదోటి నిరుద్యోగ భృతో ఏదో వాళ్ళు బతకడానికి. కాదు కాదు నేను పదివేలు ఇస్తున్నాను. వేల రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్లు ఉద్యోగాలు తీస్తావు. వాళ్ళకి ఐదు వేలు పదివేలు కాదు కదా, ఐదు వేలు కూడా ఇవ్వట్లేదు. నిరుద్యోగ జాబితాలో ఈ రెండు లక్షల డెబ్బై వేల మందిని కూడా కలిపేసి ఉన్న నిరుద్యోగులకి ఇంకో రెండు లక్షల డెబ్బై వేల మందిని యాడ్ చేసావు. ఉన్న పథకాలు ఆరు కూడా సూపర్ సిక్స్ కాదు కదా, ఫ్లాప్ సిక్స్ లా చేసి ఉన్నాటిని కూడా సర్వనాశనం చేసేసి వేళ దాంతంటే నువ్వు ఈ వంద రోజుల నుంచి మెలుకున్నావా నిద్రపోతున్నావా అని తెలియజేయడం కోసం సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ షర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో మరి తిరుపతిలో లడ్డూకు సంబంధించి అనేక అనుమానాలు చాలా వ్యక్తం అవుతున్నాయి. అనేక మంది భక్తులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. దీని మీద విచారణ జరపాలని చెప్పేసి, సిబిఐ విచారణ జరపాలని చెప్పేసి మొన్న షర్మిలారెడ్డి గారు గవర్నర్ గారు కలిసి మరి గవర్నర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. తక్షణం కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క నిజానిజాలు తేల్చాలని చెప్పేసి మేడం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి ఒక లెటర్ రూపంలో మరి షర్మిల గారు తక్షణం తిరుపతిలో జరిగేటువంటి లడ్డు విషయాల మీద మీరు సిబిఐ ఎంక్వైరీ చేసి తొందరగా రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఈ యొక్క విషయంలో మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ, అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రేపటి నుండి రెండు రోజుల పాటు మరి పెద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సిడబ్ల్యూసీ మెంబరు, అదేవిధంగా మన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేసినటువంటి గిడి వరదరాజు గారు రేపు రాజమండ్రి చేస్తున్నారు. మరి కార్యక్రమాన్ని జిల్లా నగరం కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది.